నాతో కూడా రక్షణ పనిలో, ప్రజలను రక్షించే పనిలో, ప్రజలను రక్షించే పనిలో. సువార్త అంటే యేసుక్రీస్తు జననం, మరణం, పునరుద్ధానం, ఆయన ఆరోహణం, తిరిగి రావటం. సువార్త. యేసుక్రీస్తు ఎలా పుట్టాడు, యేసుక్రీస్తు ఎలా, దేనికి మరణించాడు, ఎందుకు సమాధి చేయబడ్డాడు, ఏ విధంగా తిరిగి లేచాడు, ఎలా పరలోకానికి వెళ్ళాడు, ఆయన ఎలా రానై ఉన్నాడు. సువార్త రక్షణ కార్యం. కాళ్ళకు స్వస్థత, ఏళ్ళకు స్వస్థత కాదు. కృతజ్ఞత లేని మనుషులు చాలా మంది భూమి మీద ఉన్నారు. మరి టీవీలో చూపిస్తున్నారుగా అని ఒకవేళ మీరు అనుకుంటే, ప్రియులారా, నేను తిరిగి వచ్చే మళ్ళీ 2025 కల్లా ఏళ్లతో పాటు ఎంతమంది జనాన్ని చేయాలంటే నేను ఏదో ఒకటి చేయాలి. నా ప్రయత్నాలు నేను ఏదో ఒకటి చేయాలి. ప్రయత్నాలే ప్రజల తోలకొస్తాయి. అయితే ఒకటి, ఇక్కడున్న ప్రమోషన్ మాత్రం దక్కించుకోలేరు. ఫిలిప్పీ పత్రికలో ప్రమోషన్ మాత్రం దక్కదు, ప్రమోషన్ మాత్రం దక్కదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నట్టు బతికితేనే ఏళ్ళకి దక్కిన ప్రమోషన్. ఏదైనా అవకాశం ఉంటే చిన్నది మనకు కూడా దక్కొచ్చు, మనకు కూడా అవకాశం ఉంది. ప్రజలను పెంచేవాడు గొప్పవాడా, లేదా ఇక్కడ వచ్చిన ప్రమోషన్ దక్కించుకున్నవాడు గొప్పవాడా? తీసుకొస్తాను ముందుకు మిమ్మల్ని, మీ కళ్ళ ముందుకు తీసుకొస్తాను నేను. ప్రజలను పోగేసేవాడు గొప్పవాడా? ఇదిగో ఉన్న కొద్ది మందినైనా ఈ ప్రమోషన్లోనికి తీసుకొచ్చేవాళ్ళు, ఈ ప్రమోషన్కు వచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళ? చివరి మాట చదవమ్మా. ఈ నా సహోదరులు దేవుని యేసుక్రీస్తు రక్షణ పనిలో సహకారులుగా ఉన్నారు గనుక వారికి సహాయం చేయి.
గనుక వారి సహాయము
ఈ లోకంలో ఉత్పత్తి అయ్యాయి కాదు, ఇంకొకటి ఏదో ఉంది.
ఆ సహకారుల పేర్లు
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథములో ఉన్నవే.
జీవగ్రంథమందు
చప్పట్లు కొట్టండి. జీవ గ్రంథములు సువార్త పనిలో, క్రీస్తు సంఘములు అభివృద్ధి కోసం, రక్షణ పని కోసం, రక్షణ ప్రజల ఆత్మల రక్షణ, కాళ్ళు రావటం కోసం, ఏళ్ళు రావటం కోసం, దీనికోసం కదండి, సువార్త పని కోసం, సంఘ అభివృద్ధి కోసం, నశించిపోతున్న పాపులను క్రీస్తులోనికి తీసుకొచ్చి పాపములు వదిలించే మార్గం యేసే. ఆయన రక్తము నీ పాపమును క్షమిస్తుంది, ఆయన నీకు నిత్య జీవాన్ని ఇస్తాడని ఆ ప్రజలను ఒప్పించి క్రీస్తు వద్దకు తీసుకొచ్చి ఆ రక్షణ ఇప్పిస్తే, ఆ పని చేసిన వాళ్ళ పేర్లు అంటండి ఎక్కడ ఉన్నాయంట?
జీవగ్రంథమందు రాయబడి.
అది ఆ గ్రంథం మనుషుల ఉత్పత్తులతో చేసేది కాదు. బడిలో పుస్తకాలు తయారైనట్టుగా బుక్స్ తయారు చేసే ఆ బుక్స్ తయారు చేసేటువంటి ఆ కారాగార కేంద్రంలో వచ్చింది కాదు ఆ బుక్. ఆ బుక్కు పరలోకములో ఉంది. ఆ బుక్ యొక్క సృష్టికర్త మన తండ్రి. మన తండ్రి స్వాధీనంలో ఉంది ఆ జీవగ్రంథం. అక్కడున్న జీవగ్రంథంలోకి వెళ్ళుద్దటండి పేరు. ఇప్పుడు ప్రజలను పోగేసేవాడు గొప్పవాడా? క్రీస్తు రక్షణ కోసం ఉన్న మనం అంతా కష్టపడి ఆ జీవగ్రంథంలో పేరెక్కించుకుంటే గొప్పవాడమా? ఈ లోకములో ఉత్పత్తి అయ్యే వాటి కోసం మనము ఆరాటపడి అవి ఒకవేళ అధికంగా సంపాదించుకుంటే గొప్పవాడమా? దేవుడు నాకు ఇచ్చింది చాలు, నేను ఆయన కోసం నిలబడతానని రక్షణ సువార్తను ప్రజలకు అందించి క్రీస్తు సంఘ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఈ ఈ ఈ పుస్తకంలో, ఈ జీవగ్రంథంలో పేరు దక్కించుకుంటే గొప్పవాళ్ళమా? ఏమండి? కాబట్టి ప్రియులారా, ఇక్కడ వద్దని అంటలేదు. ఇప్పుడు 1వ తారీఖు వస్తుంది, గుంటూరు దెబ్బ. నేను కాదు ప్రియమైన వారు. ఈ రూపాయి మన కళ్ళకు కనపడదు, కానీ జీవగ్రంథం కనిపించదు. ఈ రూపాయలు మనం లెక్కేసుకోవచ్చు, లేదా ఇక్కడ తయారయ్యే వస్తువులు మనం చూడొచ్చు, కానీ జీవగ్రంథాన్ని మనం చూడలేము. మరి ఆ జీవగ్రంథంలోనికి పేరు తీసుకెళ్లేది ఎవరు? ఆ జీవగ్రంథంలోకి ఆ స్థానాన్ని కల్పించేది ఎవరంటే ప్రియులారా, ఆ కుంటి వాడి కాళ్ళలో శక్తిని పంపించిన ఆ యేసుక్రీస్తు శక్తి నిన్ను నన్ను ఆ జీవ గ్రంథంలోనికి చేర్చే శక్తి. మార్పు లేదని చెప్పారు. సేవకుడికి అప్పగించిన పనిదే. కాళ్ళు బాగు చేసి ఏళ్ళు బాగు చేసి. ఈ రోజు నేను వీడియో చూశాను, మా అత్తయ్య కాడు ఉంది. ఒక సేవకుడు మన ఆత్మ ఎప్పుడు తెలుస్తుంది? ఇక్కడ పలానా వాడు ఉందని నేను చెప్పగలుగుతానా? అంతటి రూఢీపరుచుకునే భక్తిలోనికి రావాలి మనం. వాళ్ళ పేర్లు అక్కడికి వెళ్ళాయంటే వాళ్ళు ఏం చేశారో చూద్దాం ఒకసారి. 2వ అధ్యాయం. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకున్న ఆస్తులు ఏమన్నా ఇచ్చారా? రైట్. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం ఇచ్చారు అనుకుందాం. సహకారం చేశారా? ధనం ఇచ్చారా? ఇచ్చారు. బంగారం ఇచ్చారా? ఇచ్చారు. ఆ రోజు భూములు ఇచ్చారా? ఇచ్చారు. ఇళ్ళు ఇచ్చారా? ఇచ్చారు. సేవ కోసం, యేసు క్రీస్తు కోసం సమస్తం ఇచ్చారు. ఎందుకు ఇవ్వగలిగారు? వాళ్ళకున్నది ఎందుకు త్యాగం చేయగలిగారు? 2వ అధ్యాయము 2వ అధ్యాయం 5వ వచనం. యేసు క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
మీరును కలిగి ఆయన దేవుని స్వరూపము
ఆయన దేవుని స్వరూపమయ్యుండి, దేవుని స్వరూపము కలిగిన వాడయుండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
కలిగిన వాడైయుండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని మనుషుల పోలికగా పుట్టి
గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపి తనను తానే తగ్గించుకొనెను.
దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తానే తగ్గించుకొనెను.
చాలు చాలు. వాళ్ళెందుకు దేవుని రాజ్య సువార్త కోసం, రక్షణ కోసం ఎందుకు అంత త్యాగం చేయగలిగారు ప్రజలు? నా సహోదరీమణులు సువార్త పనిలో ఎంత గొప్పగా నాకు సహాయంగా నిలబడ్డారు అని అంత బలంగా ఎందుకు చెప్పగలిగాడు పౌలు గారు అంటే, యేసు క్రీస్తు దాసుని స్వరూపమును ధరించుకున్న ఆ తగ్గింపును చూశారు. రెండవది, మొదటిది చెప్తాను. మొదటిది ఏందో తెలుసా? యేసుక్రీస్తు తండ్రి స్వరూపం. యేసుక్రీస్తు తండ్రితో సమానం, తండ్రితో సమానంగా కూర్చోబెట్టుకున్నాడు యేసు ప్రభు పరలోకంలో. తండ్రి కుడి పార్శ్వన సింహాసనం వేశాడు ప్రభుకి. పరలోకానికి, భూలోకానికి, పాతాళ లోకానికి అధికారి యేసుక్రీస్తు. తండ్రి స్వరూపం కలిగి ఉన్నాడు, తండ్రితో పరలోకములో సమాన అధికారం కలిగి ఉన్నాడు. కానీ ఈ భూమి మీదకి ఎలా వచ్చాడంట? ఈ భూమి మీదకి ఎలా వచ్చాడంట? పెద్దవారింటో జీతగాడు ఏ విధంగా అయితే ఉంటాడో, పెద్దవాళ్ళ ఇళ్లలో జీతాలకు ఉంటారు కదా, అలాంటి దాసుడిగా తగ్గించుకొని వచ్చాడు. దాసుడిగా తగ్గించుకొని వచ్చి ఎంతగా ఆయన తగ్గింపు ఎంతగా అంటే సిలువను మోసంతగా. ఎంతగా ఆయన తగ్గింపు అంటే ఆయన రక్షణ మనకివ్వటం కోసం, తండ్రి నా పిల్లలని ఆయన ఏడుస్తున్నాడని ఆయన కన్నీళ్లు తుడవటం కోసం సిలువలో ఆ సిలువను మోస్తూ కొడుతూ రక్తము కారుతున్నా, అక్కడికి వెళ్ళి మళ్ళీ మేకులు కొడుతున్నా, ఏమి అన్నీ నేను చాలాసార్లు చెప్పాను. ఆ సిలువ కష్టాలు మీ అందరికీ జ్ఞాపకం ఉండాలి హృదయంలో. అన్ని భరిస్తూ చివరికి చంపేస్తున్నా కూడా వండర్ఫుల్ అండి యేసుక్రీస్తు. తగ్గింపుకు నిలువెత్తు నిదర్శనం యేసుక్రీస్తు. ఇప్పుడిప్పుడే నేను కూడా మారుతున్నానండి. ఆయన జీవితాన్ని బాగా చదువుతున్నాను. వయసు వస్తుంది కదండి కొంచెం. అప్పుడంటే కుర్రత్వంలో ఉన్న కేకలు పెట్టాను, ఇప్పుడు బాగా చదువుతున్నాను కదండి, ఆలోచిస్తున్నాను కదండి, నేను చదివిన మాటలన్నీ ఆలోచిస్తున్నాను కదా, తెలుస్తుందండి ఆయన ఎంతగా బాధపడ్డాడు.